రాత్రికాల ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి దేవా, ఈ రాత్రి సమయంలో మేమంతా నీ పవిత్ర సన్నిధిలో మౌనముగా నిల్చుచున్నాము ప్రభువా. ఈరోజు నీవిచ్చిన జీవితం కొరకు, శ్వాస కొరకు, కాపాడిన కృప కొరకు ముందుగా నీకు వందనములు చెల్లిస్తున్నాము ప్రభువా. ప్రభువా, మేము తెలిసి తెలియక చేసిన ప్రతి తప్పును నీవు క్షమించుము. మా మాటల్లో జరిగిన పాపములు, మా ఆలోచనలో జరిగిన పాపములు, మా చర్యల్లో జరిగిన పాపములు అన్నిటినీ నీ రక్తంతో కడిగి శుద్ధి చేయుము ప్రభువా. ఈరోజు చాలామంది భారంతో నిద్రకు వెళ్ళలేకపోతున్నారు. మనస్సులో భయము, ఆందోళన, కన్నీళ్లు, ఒంటరితనం ఇవన్నీ నీవు చూచుచున్నావు. ప్రతి ఇంటిలోకి నీ సమాధానాన్ని పంపించుము ప్రభువా. ఆరోగ్యం లేని వారి కోసం ప్రార్థిస్తున్నాము ప్రభువా. రోగశయ్యలపై ఉన్న ప్రతి ఒక్కరిని నీ హస్తాలతో తాకుము. డాక్టర్ల మాటలపై కాదు, నీ వాగ్దానాలపై వారు విశ్వసించేలా చేయుము. ఈ రాత్రి స్వస్థత కలుగునట్లు కార్యము చేయుము ప్రభువా. ఆర్థిక కష్టాల్లో ఉన్నవారిని గుర్తు చేసుకుంటున్నాము తండ్రి. అప్పుల భారము, ఉద్యోగ భయము, వ్యాపార నష్టము ఈ అన్నిటినీ నీ శక్తిమంతమైన హస్తముతో తొలగించుము. అనుకోని ద్వారాలు తెరచి ఆశీర్వాద మార్గములు చూపించుము ప్రభువా. ప్రభువా, కుటుంబాల్లో కలహాలు ఉన్న చోట సమాధానం ఇవ్వుము. భార్యాభర్తల మధ్య ప్రేమను పుట్టించుము. తల్లిదండ్రులు పిల్లల మధ్య అవగాహన కలుగచేయుము. విడిపోతున్న కుటుంబాలను కలిపే దేవుడవు నీవే ప్రభువా. యువత కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. తప్పు మార్గములలోకి వెళ్లకుండా, లోక ఆశలకు బానిస కాకుండా నీ చిత్తంలో నిలిచే శక్తిని వారికి ఇవ్వుము ప్రభువా. నిరాశలో ఉన్న వారికి ఆశను ఇవ్వుము. ఆత్మహత్య ఆలోచనలతో బాధపడుతున్న వారిని ఈ రాత్రే ఆపుము. వారి మనస్సులో నీవు విలువైన వాడివి అనే స్వరం వినిపించుము ప్రభువా. నీ సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ వాక్యాన్ని ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరిని బలపరచుము. వారి కుటుంబాలను కాపాడుము. వారి నోటి నుండి వచ్చే ప్రతి మాట నీ చిత్తానుసారముగా ఉండునట్లు చేయుము ప్రభువా. ఈ రాత్రి మేము నిద్రకు వెళ్లే ముందు మా ఆత్మను, మనస్సును, శరీరాన్ని నీ చేతుల్లో అప్పగిస్తున్నాము. ఎలాంటి కీడు దగ్గరకు రాకుండా కాపాడుము. భయంకరమైన కలలు కాకుండా శాంతితో నిద్రపోవునట్లు చేయుము. మా రేపటి దినాన్ని నీ చేతుల్లో పెట్టుకుంటున్నాము తండ్రి. మేము లేవకముందు నీవు మా మార్గాన్ని సిద్ధము చేయుము. నీ కృప మాకు ముందు నడిచేలా చేయుము. ఈ ప్రార్థన వినిన ప్రతి ఒక్కరి జీవితంలో ఈ రాత్రే మార్పు మొదలవ్వాలని ప్రార్థిస్తున్నాము ప్రభువా. ఇక్కడ కొంతమంది పిల్లలు ప్రార్థన అవసరతలు కోరారు తండ్రి. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము ప్రభువా. ప్రభువా, ఒక వ్యక్తి ఆయన మనస్సులో ఉన్న భారాన్ని కొరకు అవసరత రాసి ఉన్నారు. తండ్రి, వారి మనస్సులో ఉన్న భారాన్ని నీవు చూచుచున్నావు. ఎవరితో చెప్పుకోలేని వేదనను నీవుకు మాత్రమే తెలుసు. ఈ రాత్రే ఆయనకు సమాధానాన్ని ఇవ్వుము ప్రభువా. ప్రభువా, ఒక వ్యక్తి నీ చేతుల్లోని ఒక స్త్రీ ప్రభు, ఒక తల్లిగారిని నీ చేతుల్లోకి అప్పగిస్తున్నాము. పేర్లైతే మేము చదవట్లేదు ప్రభువా. తండ్రి, నువ్వు అన్నీ చూచుచున్న దేవుడివి కదా ప్రభువా. ఆమె ఆరోగ్యం గురించి ఆందోళనతో ఉంది తండ్రి. డాక్టర్ రిపోర్ట్లపై కాదు, నీ వాగ్దానాలపై ఆమె విశ్వాసం ఉంచేలా చేయుము. ఈ రాత్రి ఆమె శరీరాన్ని తాకి స్వస్థపరచుము ప్రభువా. ప్రభువా తండ్రి, ఒక వ్యక్తి గురించి, వారి కుటుంబం గురించి నాయన మేము ప్రార్థిస్తున్నాము. నీ కృపతో కప్పుము వారి కుటుంబాన్ని, నీ కృపతో కప్పుము. వాళ్ళ ఇంట్లో ఉన్న కలహాలు, మాటల తగువులు తగ్గిపోయి ప్రేమ, క్షమ, అవగాహన తిరిగి రావునట్లు చేయుము ప్రభువా. ప్రభువా, ఒక సహోదరి కన్నీళ్లు నీవు చూచుచున్నావు తండ్రి. ఆమె రాత్రిళ్ళు నిద్రలేక బాధపడుతున్నది తండ్రి. ఈ రాత్రి ఆమె కన్నీళ్లను తుడిచే దేవుడవు నీవే. ఆమె హృదయంలో ఆశను నింపుము ప్రభువా. తండ్రి, ఒక వ్యక్తి తన ఉద్యోగ సమస్యల కొరకై రాసి ఉన్నారు తండ్రి. అతని గూర్చి మీకు అప్పగిస్తున్నాము. ద్వారాలు మూసినట్లు కనిపిస్తున్నా నీవు తెరిచే ద్వారాన్ని ఎవ్వరూ మూయలేరు ప్రభువా. సరైన సమయంలో సరైన అవకాశాన్ని ఇవ్వుము తండ్రి. ప్రభువా, ఒక స్త్రీ తన పిల్లల భవిష్యత్తును నీ చేతుల్లో పెట్టుకుంటుంది. వారు తప్పు మార్గాల్లోకి వెళ్లకుండా నీ భయముతో జ్ఞానంతో పెరిగేలా చేయుము ప్రభువా. ప్రభువా తండ్రి, ఒక వ్యక్తి తన ఆర్థిక కష్టాలు తీరిపోవాలి, అప్పుల బాధలు తీరిపోవాలని రాసి ఉన్నారు. ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. రాత్రి అప్పుల భారము, అవసరాల ఒత్తిడి, ఈ అన్నిటినీ నీ శక్తివంతమైన హస్తముతో తొలగించుము. అనుకోని సహాయము, ఆశీర్వాదము పంపించుము ప్రభువా. ప్రభువా, ఒక స్త్రీ తను ఒంటరిగా ఉందని ఏడుస్తుంది తండ్రి. తన ఒంటరితనాన్ని తొలగించుము. నేను ఒంటరిగా లేను అనే ధైర్యాన్ని ఆమెకు ఇవ్వుము. నీ సన్నిధి ఆమె ఇంటిని నింపునట్లు చేయుము తండ్రి. ప్రభువా, ఇలా పేర్లతో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాన్ని నీవు తాకుము. వారి పేర్లు మా నోటితో చెప్పలేకపోయినా వారి హృదయాల్లో ఉన్న భారాన్ని నీవు తప్పకుండా చూచుచున్నావు తండ్రి. ప్రభువా, నిరాశలో ఉన్న వారికి ఆశను ఇవ్వుము. భయముతో ఉన్న వారికి ధైర్యాన్ని ఇవ్వుము. ఆత్మహత్య ఆలోచనలతో ఉన్న వారిని ఈ రాత్రి ఆపుము. వారి మనస్సుల్లోని స్వరం వినిపించుము ప్రభువా. ఈ రాత్రి నిద్రకు వెళ్ళే ప్రతి ఇంటిని నీ దూతలతో కాపాడుము. ఏ కీడు, ఏ అపాయము దగ్గర రాకుండా చూచుము. శాంతితో భయము లేకుండా నిద్రపోవునట్లు చేయుము తండ్రి.
ప్రభువా, ఇప్పుడు ప్రత్యేకంగా పిల్లల కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ లోకంలో పెరుగుతున్న ప్రతి చిన్న బిడ్డను నీ చేతుల్లో అప్పగిస్తున్నాము. వారిని చిన్న వయసులోనే చెడుకు బానిసలు చేయకుండా కాపాడుము. తప్పు అలవాట్లు, చెడు మాటలు, చెడు స్నేహాలు వారి దగ్గరకు రాకుండా చూచుము ప్రభువా. ప్రభువా, పిల్లల మనస్సును శుద్ధిగా ఉంచుము. వారికి విధేయతను, వినయాన్ని, జ్ఞానాన్ని నేర్పుము. తల్లిదండ్రుల మాట వినే హృదయాన్ని వారికి దయచేయుము. పాఠశాలలో, కాలేజీలలో వారిని ప్రత్యేకముగా కాపాడుము ప్రభువా. ఈ రాత్రి నిద్రపోతున్న ప్రతి బిడ్డను నీ దూతలతో కాపాడుము. భయంకరమైన కలలు కాకుండా శాంతితో నిద్రపోయే కృపను వారికి ఇవ్వుము ప్రభువా. ఇప్పుడు యువత కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ కాలంలో యువత ఎన్నో పోరాటాల మధ్య జీవిస్తున్నారు ప్రభువా. భవిష్యత్తు భయము, ఉద్యోగ ఒత్తిడి, లోక ఆశలు, శరీర కోరికలు, ఈ అన్నిటితో వారు అలసిపోతున్నారు తండ్రి. ప్రభువా, యువతను, యవ్వనస్తులను తప్పు మార్గాల నుండి తప్పించుము. మత్తు పదార్థాలు, అక్రమ సంబంధాలు, చెడు అలవాట్లు, తప్పు నిర్ణయాలు వారి జీవితాన్ని నాశనం చేయకుండా కాపాడుము. వారికి స్పష్టమైన ఆలోచన ఇవ్వుము ప్రభువా. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునే జ్ఞానాన్ని ఇవ్వుము. వారి జీవిత లక్ష్యాన్ని నీ చిత్తానుసారముగా నడిపించుము తండ్రి. ప్రభువా, నిరాశలో ఉన్న యువతకు ఆశను ఇవ్వుము. తమ జీవితం విలువైనదని గ్రహించే కృపను ఇవ్వుము. వారి దేహము దేవాలయము తండ్రి. ఆ దేవాలయాన్ని జాగ్రత్తగా కాపాడుకునే జ్ఞానాన్ని ఇవ్వుము. ఆ దేవాలయాన్ని పాడు చేసుకోకూడదు తండ్రి. మీరు సహాయము చేయండి. ఆత్మహత్య ఆలోచనలు వచ్చిన చోట ఈ రాత్రి వాటిని తొలగించుము ప్రభువా. ఈ రాత్రి దంపతుల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. భార్యాభర్తల మధ్య ప్రేమ తగ్గిన చోట నీ ప్రేమను తిరిగి నింపుము ప్రభువా. అహంకారం, క్షమించలేని హృదయాలు, చిన్న మాటలతో పెద్ద విభేదాలు, ఈ అన్నిటినీ నీ శక్తితో తొలగించుము ప్రభువా. విడిపోతున్న దంపతులను కలిపే దేవుడువు నీవే. మాట్లాడుకునే మనస్సునివ్వుము. ఒకరినొకరు అర్థం చేసుకునే హృదయాన్ని ఇవ్వుము. ఇళ్లలోని సమాధానం నిలచేలా చేయుము ప్రభువా. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులను గుర్తు చేసుకుంటున్నాము. వారి కన్నీళ్లను నీవు చూచుచున్నావు. సరైన సమయంలో ఆనందాన్ని వారి ఇంటికి పంపించుము ప్రభువా. ప్రభువా, ఈ రాత్రి ప్రతి ఇంటిని నీ రక్తముతో కప్పుము. ఏ కీడు, ఏ అపాయము, ఏ శత్రుకార్యము దగ్గరకు రాకుండా కాపాడుము. మనస్సుకు శాంతి, ఆత్మకు విశ్రాంతి ఇవ్వుము తండ్రి. మా రేపటి దినాన్ని నీ చేతుల్లోకి అప్పగిస్తున్నాము ప్రభువా. పరలోకపు తండ్రి దేవా, ఈ రాత్రి ఈ ప్రార్థన చివరి భాగానికి వచ్చేటప్పుడు కూడా నీ సన్నిధి మా మధ్య ఉన్నందుకు నీకు వందనములు తండ్రి.
ప్రభువా, ఈ ప్రార్థన విన్న ప్రతి ఒక్కరిని ఇప్పుడు నీ చేతుల్లో అప్పగిస్తున్నాము. వారి ఇల్లు, వారి కుటుంబము, వారి భవిష్యత్తు, వారి అవసరాలు అన్నిటినీ నీ కృపతో కప్పుము ప్రభువా. ప్రభువా, ఎవరి జీవితంలో ఏ లోటు ఉందో నీవు చూచుచున్నావు. ఎవరి మనస్సులో ఏ బాధ ఉందో నీకు తెలుసు. మన నోటి మాటలు అక్కడికి చేరకపోయినా నీ ఆత్మ వారి హృదయాల్లో పని చేయనట్లు చేయుము తండ్రి. ప్రభువా, ఈ రాత్రి కొందరికి సమాధానం ఇవ్వుము. ఈ రాత్రి కొందరికి మార్గము చూపుము. ఈ రాత్రి కొందరికి నిర్ణయం తీసుకునే ధైర్యం ఇవ్వుము. ఈ రాత్రి కొందరికి కన్నీళ్లకు ముగింపు ఇవ్వుము ప్రభువా. ప్రభువా, ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్న వారి మీద నీ ఆశీర్వాదాన్ని కుమ్మరించుము. శాపంగా మారిన బ్రతుకులను ఆశీర్వాదముగా మార్చే దేవుడవు నీవే తండ్రి. ప్రభువా, శత్రువు చేసిన ప్రతి కుట్రను ఈ రాత్రే రద్దు చేయుము. నోటి మాటలతో, చూపులతో, చెడు ఆలోచనలతో వచ్చిన ప్రతి దుష్ట కార్యాన్ని నీ నామంలో బంధించి తొలగించుము ప్రభువా. ప్రభువా, ఈ ప్రార్థన ముగిసినా నీ కృప ముగియకుండా ఉండునట్లు చేయుము. ఈ రాత్రి నుండి రేపటి ఉదయం వరకు నీ కాపుదల మా మీద కొనసాగునట్లు చేయుము తండ్రి. ప్రభువా, రేపటి ఉదయాన్ని నీ చేతుల్లో పెడుతున్నాము. మేము లేవకముందే నీవు మా దారిని సిద్ధము చేయుము. మా జీవితంలో నీ చిత్తమే నెరవేరునట్లు చేయుము ప్రభువా. ఈ రాత్రి నిద్రపోయే ప్రతి ఒక్కరిని నీ ప్రేమతో కప్పుము. నీ చేతుల్లో మమ్మల్ని అప్పగించుకుంటున్నాము తండ్రి. ఇవన్నీ మా ప్రియుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.